So hi guys, welcome back to my channel. So guys, Bigg Boss హౌస్లో మాత్రం మామూలు రచ్చలేదు, ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్. ఈ వీక్ మొత్తం కూడా కంప్లీట్ ఎంటర్టైన్మెంట్నే నడుస్తుంది. అండ్ ఎక్స్ కంటెస్టెంట్స్ రావడం ఏంటి, కంటెంటర్షిప్గా వాళ్ళు సెలెక్ట్ చేయడం ఏంటి, సో మంచి మంచి టాస్క్లు అయితే నడుస్తున్నాయి, ఫుల్ జోష్ నడుస్తుంది. అండ్ ఈ 13th week voting trend కూడా అంతే జోష్తో నడుస్తుంది గైస్. నాకైతే పిచ్చి క్లారిటీ వచ్చింది, టాప్ 5కి ఎవరు వెళ్తారు, ఎవరు ఈ వారం ఎలిమినేట్ అవుతారు అనేసి. అండ్ అదే కాకుండా ఈ వీక్ డబల్ ఎలిమినేషన్ ఉండబోతుంది గైస్. అండ్ మరి ఆ ఎలిమినేట్ అయ్యే ఇద్దరు కంటెస్టెంట్ ఎవరు అనేది కూడా నాకు పిచ్చి క్లారిటీ అయితే వచ్చింది ఆ ఓటింగ్ అనేది చూస్తే. ఎందుకంటే మామూలుగా లేదు ఓటింగ్, 13th week voting లా లేదు, ఫైనల్ వీక్ ఓటింగ్ లాగా ఉంది గైస్. సో ఆ రేంజ్లో ఓటింగ్ అయితే నడుస్తుంది. సో మీకు కూడా చెప్తాను ఎవరు లీస్ట్ పొజిషన్లో ఉన్నారనేసి. అండ్ ముఖ్యంగా గైస్, నిన్నటి ఎపిసోడ్ గురించి ఒక చిన్న టాపిక్ అయితే చెప్పి తర్వాత ఓటింగ్ ట్రెండ్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. సో నిన్న టాస్క్లో ముఖ్యంగా ఎస్పెషల్లీ నాకు విష్ణుప్రియకు అన్యాయం జరిగినట్టు అనిపించింది. ఎందుకంటే సో ఇక్కడ అఖిల్ సార్థక్ అండ్ అలేఖ్య హారిక ఇద్దరు వచ్చేసి రెండు టాస్క్లు పెట్టారు. ఆ రెండు టాస్క్లో first task Tasty Teja even complete కూడా చేయలేకపోయాడు. అక్కడ విష్ణుప్రియ థర్డ్ వచ్చింది అండ్ టాస్క్ కంప్లీట్ చేసింది, ఎలాగైనా కానీ కంప్లీట్ అయితే చేసింది. అండ్ సెకండ్ టాస్క్లో ఇద్దరు కూడా సేమ్ ఉన్నారు. సో అలాంటప్పుడు ఆ బ్లాక్ ఏదైతే కార్డు ఉందో నాకు విష్ణుప్రియకు ఇవ్వడం కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే సో నువ్వు జర్నీ మొత్తం చూసి ఇవ్వాలి అనుకున్నప్పుడు ఈ రెండు టాస్క్లు పెట్టడం ఎందుకు అనిపించింది. వాళ్ళు ఏ పాయింట్స్ మీద కన్సిడర్ చేశారంటే పృథ్వీయే తనకంటే ఎక్కువ అనే పాయింట్ని కన్సిడర్ చేసి విష్ణుప్రియకి ఆ కార్డు ఇవ్వడం అనేది అండ్ అదేవిధంగా ఈ కంటెండర్షిప్ నుంచి తొలగించడం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. సో నాకైతే అన్యాయం అయితే జరిగినట్టు అనిపించింది. అండ్ తను బాధపడడం కూడా చాలా టూ మచ్ ఎమోషనల్ అది. ఎందుకంటే ఎప్పుడు నవ్వే పర్సన్ నేను అన్ని తీసుకుంటాను, లైట్గా తీసుకుంటాను అనేసి నన్ను ఈ విధంగా టాస్క్లో నుంచి తీయడం అనేది నాకు చాలా బాధ అనిపిస్తుంది. అంటే నాకు ఆ పాయింట్ వినగానే నిజంగా ఎమోషనల్ అనిపించింది. సో ఏది ఏమైనప్పటికీ నాకైతే విష్ణుప్రియ కొంత అన్యాయం అయితే జరిగినట్టు అనిపించింది. ఎందుకంటే టేస్టీ తేజతో కంపేర్ చేస్తే ఆ రెండు టాస్కుల్లో విష్ణుప్రియ కొంత మంచిగానే ఎఫర్ట్స్ అయితే పెట్టింది. సో అది పక్కన పెడదాం గాయస్. అండ్ ఇక ఓటింగ్ ట్రెండ్ అనేది గమనిస్తే చాలా జోష్తో నడుస్తుంది. ఓటింగ్ ట్రెండ్ అనేది ఒక్కొక్క కాడ ఒక్కొక్క రకంగా అయితే ఉంది. మనం యూట్యూబ్ కమ్యూనిటీ పోల్స్లో చూస్తే మనకు నిఖిల్ ఫస్ట్ పొజిషన్లో ఉన్నాడు. సో దాన్ని ఎక్కడ కూడా కొట్టే వారే లేరు నిఖిల్ అయితే. అండ్ ఇక అన్అఫీషియల్ ఆన్లైన్ పోల్స్లో మాత్రం గౌతమ్ అయితే ఫస్ట్ పొజిషన్లో ఉన్నాడు. ఈ ఫస్ట్ టూ పొజిషన్స్ అనేవి మనం స్కిప్ చేద్దాం. సో వీళ్ళిద్దరే ఉన్నారు, Gautam are Nikhil. And third పొజిషన్లో నబిల్ ఉన్నాడు గైస్. నబిల్ థర్డ్ పొజిషన్ అనేది అది నన్ను అడిగితే అఫీషియల్లో ఇంకా ఎక్కువనే ఉండొచ్చు. ఎందుకంటే తనకి సైలెంట్ ఓటింగ్ ఖచ్చితంగా నడుస్తుంది, సైలెంట్ ఓటింగ్ నబిల్కి. సో ఓకే, థర్డ్ పొజిషన్లో ఉన్నాడు. అండ్ ఫోర్త్ పొజిషన్లో ప్రేరణ ఉంది. ప్రేరణ కూడా సో రీసెంట్ టైమ్స్లో దానికి అంత కంటెంట్ ఏం కనిపించట్లేదు కాబట్టి ఓటింగ్ అనేది తగ్గింది. అండ్ ఫైనల్ ఫిఫ్త్ పొజిషన్లో మనకు విష్ణుప్రియ అయితే ఉంది. సిక్స్త్ మనకు అవినాష్ అండ్ సెవెంత్ టేస్టీ తేజ, చివర్లో పృథ్వీరాజ్ ఉన్నాడు గైస్. సో ఈ చివరి రెండు పొజిషన్స్ అనేది చూస్తే మనకు సెవెంత్ పొజిషన్లో మనకు టేస్టీ తేజ, ఎయిత్ చివరి పొజిషన్లో మనకు పృథ్వీరాజ్ ఉన్నారు. వీళ్ళిద్దరైతే ఏ పోల్లో చూసినా చివరిలోనే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఉంది కాబట్టి వీళ్ళిద్దరూ 100% ఎలిమినేట్ అవ్వడానికి అవకాశం అయితే ఉంది గైస్. సో దీనిపై మీరేమనుకుంటున్నారు, మరి ఎవరు ఎలిమినేట్ అవుతారు? సో ఖచ్చితంగా మీ ఒపీనియన్ కూడా కమెంట్ చేయండి. అండ్ విష్ణుప్రియపై మీరేమనుకుంటున్నారు అనేది, అన్యాయం జరిగిందా న్యాయం జరిగిందా అనేది కూడా మీ ఒపీనియన్ ఖచ్చితంగా కమెంట్ చేయండి గైస్. సో ఇంతే గైస్, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this.